కూడా బాగలేదా?
నా రాత కూడా బాగలేదా కన్న తల్లు.
బాగలేదా కన్న తల్లి?
ఇక నూనె మిరదాము కూడా బాగలేదా?
నోము కూడా బాగలేదా?
నా దెద కూడా బాగలేదా తల్లులారో. ఇక ఒక తల్లి పిల్లలకు రామరాము.
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడు
ఇక ఒక రాత రాయలేదు ఆ దేవుడే.
రాయడమ్మా దేవుడే.
ఒక్కత కోడళ్ళకమ్మ అమ్మలారా,
కోడళ్ళకమ్మ అమ్మలారా,
ఒక రాత రాయరాయే గా దేవుడే.
ఆ దేవుడే
మొగ ముద్దు ఉన్న వాళ్ళకు తల్లులారో,
ఉన్న వాళ్ళకు తల్లులారా,
ఇక రాత ముద్దు ఉండదమ్మా అమ్మలారో.
ముద్దుకుంటారమ్మా అమ్మలారో,
ఇక రాత ముద్దు ఉన్న వాళ్ళకు తల్లులారా,
ముద్దుకున్న వాళ్ళకు తల్లులారా,
మొగ ముద్దు ఉండదమ్మా అమ్మలారో.
ముద్దుకుంటారమ్మా అమ్మలారో,
నేను బ్రహ్మాన ఋషులకు భగవంతుడా,
అమ్మాయ రుసులకు భగవంతుడా,
నేను భరవయ్యే మూర్తినారా భగవంతుడు.
భగవంతుడా,
నేను ఏ జన్మల చేసుకున్న పాపముందో ఇక ఈ జన్మ లోపల తల్లులారో,
లోపల తల్లులారా,
నాకు అమ్మనయ్య భాగ్యమల్లా లేకపాయే,
బ్రహ్మణయ్య భాగ్యమన్నా లేకపాయే,
నాకు అమ్మనయ్య భాగ్యమల్లా లేకపాయే. దేవుడా నీ ముళ్ళ మన్ను అయ్యా సంగమయ్యో,
దేవుళ్ళ కన్నుమయ్యా సంగమయ్యా,
నేను ఎవరికైనా పాప వల్ల ఏసిన తండ్రి,
పాపమన్నా ఏసిన తండ్రి,
నీ యొక్క భక్తులు ఓ సంగమా.
భక్తులురా సంగమయ్యా,
నేను పూల పూజ చేస్తున్నా మారాయను,
పూజ చేసరా మారాయణో,
నేను నిముల పూజ కలిసినారా సంగమయ్యా.
పూజ కట్టినారా సంగమయ్యా,
నీ యొక్క భక్తులు ఓ శంకర, నీకు పాలభిషేకమల్లా యేసుద తండ్రి.
పాలాభిషేకమల్లా ఏసిన తల్లి,
నేను నీల పూజ కలిసినారా ఓ సంగమో.
ఓ శంకరా,
నీ యొక్క భక్తులు సంగమయ్యా.
నీ యొక్క భక్తులురా సంగమయ్యా,
నేను పైతిరిగి పూజ చేస్తే మారాయనా, నేను పిడిపాల చెప్పి నీకు పెట్టినారా.
నీకు వెత్తిరారా,
అయ్యా నేను అడిగినందుకు గాని సంగమయ్యో,
నారికనందులు గాని సంగమా,
నీ పన్ను పిండి గాని సంగమయ్యా.
నీ పళ్ళు పిండి గాని సంగమయ్యా,
ఇయ్య కోతి కన్న గీత చక్కగుంటదమ్మో,
కోటి కన్నా గీత సకాలనమ్మా,
నారాత బాగలేదు తల్లులారో.
తల్లులారా,
అడవిల పక్షి కల్లా దేవుళ్ళదే
అడవిల పక్షికైనా దేవున్నదమ్మా,
నాకు ఎవరు లేకపాయమ్మలారో,
నాకు నీవు ఎవరు లేరు అమ్మలారా,
నాకు నీవు ఎవరు లేరు తల్లులారో.
ఎవరు లేరు తల్లులారో.
అయ్యా నాదని మీద పడ్డదమ్మ రుద్రమ్మదేవిగా,
అడవిల పడ్డరమ్మా రుద్రమ్మదేవి.
అయ్యా తల్లని గుడ్డల్ల గల్లి అమ్మలారో.
బాబా రామమ్మ నాయి బాబా రుద్రామదేవి, బాబా ఏడువాకు నాయి బాబా రుద్రామదేవి, ఎంట నేనున్న బాబా నాయమ్మ, బాబా దడవాకు నాయి బాబా రుద్రామదేవి, గంటకు నేనున్ననే ఓ బాబా, బాబా బాబా బాబో బాబా. ఆకాశాన సూర్యుడు చంద్రుడు ఉంటే సరిపోదు, నక్షత్రాలు ఉంటేనే ఆకాశం కడకాంతి అంటారు. గుళ్ళ దేవుడు ఉంటే సరిపోదు, దీపం వెలిగిస్తేనే గుడి కడకాంతి అంటారు. ఇంటి లోపల పిల్లలుంటేనే ఇల్లు కడకాంతి. కడుపుల వడ్డన్న పండు కాకపాయే, కాళ్ళ మీద మట్టన్న మురికి లేదు, కట్టిల్ని బట్టనన్న కాకపాయే, కడుపుల పుట్టిన సంతానం లేదు. పోయిన జన్మ లోపల ఏ దేవునికి ఏమి పాపం చేస్తున్నో ఈ జన్మ లోపల నాకు పుత్ర సంతానం లేదని ములపోస్తున్నావా? బాబా ఏడువాకు నాయి బాబా ఓ బాబా రుద్రమ్మ, ఏడువాకు నా బాబా ఓ బాబా రుద్రమ్మ, ఎంత నేను ఉన్నానే ఓ బాబా గంటే నేను ఊరు వరకు ఓ బాబా భుజమందు నేనున్నా, దడవాకు నా బాబా గంటాకు నేనున్నా, బాబా రుద్రమ్మ దేవి.
స్వామి
అల్లా ఈరోజు విజయకాంత నగరాముల
ఇయ్యల్ల ఈ రోజు విజయగంట నగరమున
మొద మీద ముడతాలు కట్టిన మగ పిల్లలను బిడ్డలు అనుకుందాము బామా. అడ్డగుడ్డ కట్టిన ఆడి పిల్లల్ని మన కన్న బిడ్డలు అనుకుందామే. మొద మీద ముడతాలు కట్టిన మగ పిల్లల్ని కొడుకులు అనుకుందాము, అడ్డగుడ్డ కట్టిన ఆడి పిల్లల్ని బిడ్డలు అనుకుందామమ్మా.
నెత్తి మీద సూర్యుడా నిలవన్న కాడ బాబట్ల సూర్యుడు నా పద్మనాగమున అయ్యో.
ఓ నాద ప్రాణనాదో రెండు మహారాజా, ఈ విజయకాండ నగరం లోపల మన తాళి కట్టిన మగ పిల్లలు మన కొడుకులు అనుకున్నాము, అడ్డబడ్డ కట్టిన ఆడబిడ్డలంతా మన బిడ్డలు అనుకుందామంటవయ్యా. నాదా నేను ఒక మాట చెబుతున్న శివనంది పెట్టు తండ్రి నాయ్యో. అక్క పిల్ల ఆపదికి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు నాయనా. పరాయి పిల్లలు దొరకొచ్చి పప్పులు పెట్టిస్తే పప్పులున్నంతసేపు మన సంఖ్యలు ఉంటారు, పప్పులు అయిపోయినాక వాళ్ళ ఇంటికి పోతున్నారయ్యో. నాదా తాలో తవడో తలసేళ్ళ మండాల తల ఇల్లు నిండాలే నాదా. ఎడ్డోడు గుడ్డోడు తన కడుపులో ఉంటారు, తన గోత్ర ముద్రయ్యాల ప్రాణనాదో. ఓ నాదో. పట్టింది బట్ట కావాల, కాలు మీద పడ్డది మురికి కావాలి నాదో. ఓ నాదాయి. అన్నది కాన్పు కావాలి, కాల మీద పడ్డది మురికి కావాలి, పట్టుకొచ్చిన కుక్క షికారి అయ్యబోదు. రోజు మందకాల సాదాలే పాలు పోయాల, సాది పెద్దగా వేసి కప్పుడు షికారి ఏపిస్తే షికారి ఏదూనయ్యా. ఉండవయ్యా ప్రాణనాదా ప్రాణనాదా. పరాయి పిల్లకు పైకి మాత్రమైన గాజులు పెట్టుకుంటే పైకి అల సేటు భ్రమల సేటు గాని మన ప్రేమ తీరబోదు, మన మురుపము తీరబోదు నాదో. ఉండవయ్యా నాదుడా ప్రాణవల్లభ నీవు.
అరే అంతలో నారు రెండు మహారాజునమ్మా.
స్వామి ఏమి ఎంతమంటావా నాదా? ఇక్కడ మనకి ఏ జన్మలో చేసుకున్న పాపం ఉన్నదో, ఏ జన్మలో ఏ తల్లికి ఏ బిడ్డని విడవాపిన్నో, ఏ బిడ్డకి ఏ తల్లిని విడవాపిన్నో, సంతానము కలగలేదు కాబట్టి నాదా మనం ఏడు మళ్ళ ధనద్రవ్యమును కట్టుకోవాలనయ్యా. అటువంటి దానికి కనబడ్డ రాళ్ళకు పూజలు చేసుకుంటా, తెల్ల రాళ్ళకు దేవుడంట మొక్కుకుంటా, నల్ల రాళ్ళకు నరనంట మొక్కుకుంటా, కాశీదాకా నోవాల కాశీలో కైముద్ద పూజ వెయ్యాల, ఢిల్లీలాగా నోమి ఢిల్లీలాగా దేశమ్మ పూజ కూడా వెయ్యవాలే ప్రాణనాథో. పూజలు వెయ్యవాలే చెయ్యవాలే. పదవయ్య ప్రాణనాథ ఓ రాదో.
అరే అంతలో నరు రెండు మహారాజునమ్మా.
ఆ అమ్మవారు రుద్రమాదేవి చెప్పినప్పుడు ఏడు పన్న ధన ద్రైవం అటువంటి సిద్ధం చేస్తూ ఉన్నాడు. రెండు మహారాజునేమి కాశీదాకా పోదము, కాశీల కైముద్ద కలుపుదాము, ఢిల్లీలాగా పోదము, ఢిల్లీల దీప సభ ఎక్కుదాము, జానమ్మ జాతరలు తీనమ్మ తీర్థయాత్రలు తిరగదము, ఏ గుళ్ళ ఏ దేవుడున్నాడో ఏ పుట్టల ఏ నాగశేషుడున్నాడో తెలియదు. అడ్డం పడ్డరాళ్ళ కట్ట పూజ కడతాము, నిలువు పడ్డరాళ్లకు నిలువు పూజ కడతాము, నల్లని రాయిని చూసి నరడంట మొక్కుదాము, తెల్లని రాయిని చూసి దేవుడంట మొక్కుదాము, ఒక పర్వతం చూసి దాని కింద పంది వేసి నోమి నోమి వ్రతాలు ఏదమని రూతున్న అమ్మవారు రుద్రమయ్యేది చెప్పినప్పుడు అరే రామ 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 రామో జయ రామ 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 రామో రెండు మహారాజులే 12 బండ్లానమ్మో నాగభరణము తీసుకున్నడే భార్య నెంబడి పెట్టుకొని భార్య నెంబడి పెట్టుకొని రెండు మహారాజమ్మో రామ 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 సీతారామ జయ రామ రఘురాజ నందన రామ. అరే ఎకరాని కొండలమ్మా వాళ్ళు ఎక్కుతున్నారమ్మా, అడ్డం పడ్డరాళ్ళకేమి అడ్డ పూజ గడ్డబట్టిరో నిలువడ్డరాళ్ళకమ్మా నిలువు పూజ గడ్డబట్టే కాశీదాకా పోత ఉన్నారా జయ రామ రామ రామ. అరే కాశీదాకా పోత ఉన్నారా కాశీల కై ముద్ద కలిపే ఢిల్లీ దాకా పోత ఉన్నరే ఢిల్లీల దిగ స్తంభమెక్కే పర్వతాము చూసినారే ఓ రామ రామ రామ
ఆ పుణ్య దంపతులు సతీమాపురుషులైనా కాశీదాకా నోమిండు కాశీలో కైముద్ద కలిపి ఢిల్లీదాకా నోమి ఢిల్లీలో తీర్థమ్మ పూజ చేసిండ్రు.
ఆహా
దానమ్మ జాతరలు తీరమ్మ తిరణాలు తిరుగుతున్నది. పూజలు సేవలు చేసిన గాని ఏడు బండ ధనద్రవం వచ్చగారి బిచ్చగారి యోగులు సన్నాసులకు
ఆహా
చేతికొచ్చినంత దానం పంచుకుంటూ పోయిన గాని
ఏ
అటువంటి దానికైనా ఆ యొక్క ఎన్ని నోములు ఎన్ని పూజలు చేసిన గాని అమ్మని యోగత కలుగుతలేదు.
ఆహా.
వరదేవుడు మెచ్చలేడు, ఓడి కట్టలేడు, బలదేవుడు మెచ్చ బలభాగ్యం ఇస్తలేడు, సర్వేశ్వరుడు మెచ్చి సంతానము ఓడి కూడా కట్టాడాయే కట్టడాయే.
అయ్యా సంతానం కలగదాయే కలగదాయే.
సంతానం కలగదాయే కలగదాయే.
అమ్మవారు రాతకొద్ది రమ్మన్నారు, పూజ కొద్ది పురుషుడన్నారు. మగ పిల్లవాడి వంతునేమో సంతానం అన్నారు, వాడు కాని మందున అన్నమన్నారు. ఇక ఏమి చేసు అమ్మ, ఏ పూజలు చేసిన సంతానం లేకపాయే.
ఆహా
ఎనగాకు మళ్ళీ ఆ పుణ్య దంపతులు,
మళ్ళీ ఆ పుణ్య దంపతులు,
ఎనగాకు మళ్ళీ ఆ పుణ్య దంపతులే.
వెనకాకు మళ్ళీ ఆ పుణ్య దంపతులు.
ఈ అమ్మవారు ముఖ్యాల కొంగు మోకాల పెట్టుకున్నది, కంటికి కలవగట్టుకొని వలపోస్తూ ఉన్నది. ఈ అన్న నోటికి ఇడుపు లేకుండా వలపోసుకున్న అమ్మవారు విజయకంఠ నగరం దారి పట్టుకొని ఎంకకు మళ్ళీ వస్తున్నది.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఏడు బల్ల ధనమంతా ధనమైపాయేనా,
ఏడు వల్ల ధనవంతా ధనమర్చిపాయేనా,
ఏడు బల్ల ధనమంతా ధనవర్షిపాయే.
ఏడు వల్ల ధనవంతా ధనమర్చిపాయేనా.
వచ్చేదారి లోపల మార్గ మధ్యం లోపల మా దేవుని గుళ్ళు మండపాలు, శివదేవుని గుళ్ళు శివలింగాలు, సిద్ధావస్థలకై మాత్రమైన వచ్చిన గుళ్ళు గోపురాలు చూసింది. అమ్మవారు నా తల్లి, ఆ తల్లి రుద్రమ్మాదేవి,
అమ్మవారు నా తల్లి, ఆ తల్లి రుద్రమ్మాదేవి.
నాదా పరమేశ్వర నీవు నీవు. అదిగో సిద్ధావస్థలకు వచ్చిన మా దేవుని గుళ్ళు కనిపిస్తున్నాయ్యో. నిత్యము దీపారాధన జరుగుతున్న గుళ్ళు గోపురాలకు వెళ్ళిపోయి మొక్కిన మనకు వరము కలగక నిలువు కలగకపాయే. ఓరదేవుడు మెచ్చి ఓడి కట్టకపాయే, బలదేవుడు మెచ్చి బలభాగ్యం ఇయ్యలేడు, సర్వేశ్వరుడు మెచ్చి సంతానం ఓడి కట్టలేడు. ఏ పుట్టల ఏ శేషుడున్నడో, ఏ గుడి లోపల ఏ భగవంతుడు మహిమ కృప ఉన్నదో, ఈ గుళ్ళ కాడికి ఒక్కనాడి వెళ్ళిపోయి మనసంత బాధ కలుగుతున్నది. పూజలు చేద్దామయ్యా.
మరి అంత లోపల భార్య చెప్పినప్పుడే రెండు మహారాజునమ్మా శివదేవుని గుళ్ళు శివమండపాలు మహాదేవుని గుళ్ళు మహామండపాల కాడికి భార్య భరతాలమ్మ రామ రామ. భార్య భరతాలమ్మ రామ రామ. అరే శివుల గుళ్ళ కాడికైనా వచ్చినారా? కాకుల గద్దల మట్టి కనుకనేమి బొట్టు మట్ట ఉన్నదంట. గుళ్ళల్లకెళ్ళి కాకుల గద్దల గుళ్ళ మట్టి ఎత్తిపోస్తున్నారు సోనా కుండలకెళ్ళి నీళ్లు తెస్తున్నారు, శివలింగాన్ని కడుగుతున్నారు. అరే అష్టాది విభూతమ్మ రామ రామ. అరే నొచ్చాధరించినాడు రూరుండు. 5 ఏళ్ల అష్టం పెట్టి 10 ఏళ్ల ప్రపతి పెట్టి శివశంకరుణ్ణి ప్రార్థన చేస్తున్నాడే.